ఈ రోజున peddapalli mp constituency పరిధిలో ఈ పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ సేవాదళ్ తరఫున మేమందరం కూడా ఈ కార్యక్రమము చేపట్టాము. ఈ ప్రచార కార్యక్రమంలో మరి వంశీ గారికి ఓటేయమని చెప్పేసి మేము ప్రజల్ని అడుగుతా ఉన్నాం. మరి ఈ రోజున మరి ఈ రోజున ప్రజల్ని అడిగే ముందు మరి మేము గతంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు ఆల్రెడీ కూడా చేయడం జరిగింది. అంటే ఏదైతే వాగ్దానాలు చేసామో ఆ వాగ్దానాలు మేము నెరవేర్చుకున్నాం. ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో రాబోయే ఏదైతే ఈ ప్రభుత్వంలో మా భాగం ఉండాలని చెప్పేసి ఈ రోజున వంశీ గారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మరి ఐదు న్యాయాలు ఏదైతే యువ న్యాయ్, కార్మిక న్యాయ్, కర్షక న్యాయ్, అదేవిధంగా హిస్సేదారి, నారికా న్యాయ్, ఈ ఐదు న్యాయాలతోని ఈ డిమాండ్స్తోని మేము పోతా ఉన్నాం ముందుకి. ఖచ్చితంగా వాటిని అమలుపరుస్తాం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ రోజున రిజర్వేషన్. మరి ఆనాడు బీజేపీ ప్రభుత్వం ఫామ్ కాకముందు రాజ్నాథ్ సింగ్ గారు వాగ్దానం చేసిండ్రు పార్లమెంట్లో, మేము ఖచ్చితంగా కులగణన చేస్తామని. ఇలా దేశంలో ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు తొంభై శాతం ఉండగా వాళ్ళకి ఏం న్యాయం చేసిందని ఈ రోజున మీరు బీజేపీ ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఈ రోజున వాళ్ళ అగ్రవర్ణాలకి పది శాతం రిజర్వేషన్ పెంచుకున్నారే. మరి ఎన్నో తరతరాల నుంచి వెనకబడిపోయి వెనక్కి నెట్టబడినటువంటి ఈ కుల వ్యవస్థలో మరి వాళ్ళు న్యాయం చేయాల్సిన బాధ్యత లేదా? మేము అడుగుతున్నాం, రాముని దేవుని ముందు పెట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున భారతదేశంలో తొంభై శాతం హిందువులు ఉన్నారు. మరి వాళ్ళందరూ రాముని కొలుస్తున్నారే, రాముడికి ఎవరూ వ్యతిరేకం కాదే. మరి నువ్వు రాముడి జెండా పట్టుకున్నోడి, మరి రాముడు వనవాసం చేసి పద్నాలుగు సంవత్సరాలు చేసి న్యాయం చేయాలని చెప్పి తల్లికి ఇచ్చిన మాటతోని ముందుకెళ్ళాడు ఆనాడు. చరిత్ర గొప్పది. మరి ఇవాళ మీరు రాముని వారసులు అని చెప్పుకున్నది మీ సిగ్గులేదా? ఎందుకు అడుగుతున్నా ఇంత బాహాటంగా? మరి మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో మాట మీద నిలబడ్డారా? లెక్క పెట్టలేరు. ఇవాళ గాడిదలు, దున్నపోతులు, అడవిలో ఉన్న పందులు కూడా ఇవాళ ఇవాళ ఎలక్ట్రానిక్ ట్యాగింగ్తో లెక్క పెడుతున్నారు. మరి బీసీలను ఎందుకు లెక్క పెట్టారు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ముందుకు వచ్చింది? కులగణన చేపడతాము, యాభై శాతం ఎంతైతే డెబ్బై శాతం వరకు ఉంటే రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తాను. ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి. ఈ రోజున ప్రజలకి మనకు కావాల్సిన హక్కులు రిజర్వేషన్ రూపంలో వచ్చే ప్రాతిపదిక ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మరి వీళ్ళు కావాలా పది శాతం చేస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో వాళ్ళ బెనిఫిట్ కోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తారా అనేది మీరు ఆలోచించడం విషయం ఉన్నది. కాబట్టి ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ కే కేంద్ర ప్రభుత్వం రావాలని మేము ఎందుకు కోరుకుంటున్నాం అంటే ఈ న్యాయాలతో మేము ముందుకు వస్తున్నాము. ఏ న్యాయాలు అయితే మేము ప్రజలు చేపడతామో ఆ న్యాయాల ప్రకారం ముందుకెళ్తాము. అన్నిటికన్నా బడ్జెట్ విషయంలో చూడండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తూ ఉన్నది, ఏ ముఖం పెట్టుకుని వస్తుందండి? ఉన్న రిజర్వేషన్ తగ్గించేసిండ్రు, లక్షల కోట్ల అప్పు నెత్తి మీద పెట్టిండ్రు, మిగులు బడ్జెట్ ఉన్నది కాస్త నాశనం చేసి ఈ రోజున చెప్తా ఉన్నారు. ఇంకా బీటలు రెండు బీటలు వాళ్ళనే అని చెప్పి చెప్తున్నారు. లక్ష కోట్ల రూపాయలు ప్రజల ధనం వృధా చేసి నెత్తి మీద లక్ష రూపాయలు కట్టు మనకి ఇవాళ పెట్టిండ్రు, అప్పు పెట్టిండ్రు. అప్పు చేయకుండా సాధ్యం కాదా అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇదే వాగ్దానం నువ్వు చేసినావా? తెలంగాణ వచ్చి ఇవాళ తెలంగాణ తెలంగాణ వచ్చింది, నువ్వు ఏదో బ్రాండ్ అని చెప్పుకుంటున్నావు. ఈ బాపు నిజమైన బాపు కాదు, మాటల గారెడు చెప్తున్న బాపు. కాబట్టి ప్రజలారా, ఈ మాయ మాటలకి మోసపోవద్దు. తెలంగాణ సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని ఈ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కూడా నైతిక బాధ్యత వహించకుండా ఇంకా మేము ఏదో చేస్తామని చెప్తా ఉన్నారు. మీరు చూడండి, వీళ్ళు చేసే పని రేపు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి ఆఖరికి ఓట్లు వేసే పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఆ విధంగానే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాబోయే ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, ఈ కళ్ళబొల్లి మాటలు బీజేపీ వాళ్ళు కానివ్వండి, బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈ కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెడుతుంది. ఈ రోజున గతంలో ఏమైనా తప్పులుంటే తప్పులు సరిదిద్దుకుని కూడా ముందుకెళ్ళే అవకాశం ఈ రోజున మీరు ఇవ్వాలని చెప్పేసి ప్రజలు మనం కోరుకుందాం. మేము ప్రచారం జరగడంలో కాంగ్రెస్ సేవాదళ తరఫు నుంచి అన్ని వర్గాల నుంచి మేము ఆకట్టుకుంటున్నాం.
ఇవాళ మహిళలందరికీ నేను పెద్దపల్లిలో చెప్పాలనుకున్నది ఏంటంటే, మణిపూర్లో బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ వీళ్ళు మణిపూర్లో మహిళలను బాగా అవమానిస్తూ ఇప్పటి వరకు కూడా మోడీ గారు అక్కడికి వెళ్ళలేదు. రాహుల్ గాంధీ గారు మణిపూర్ వెళ్ళి విజిట్ చేసి మహిళలకి ఎలాంటి సౌకర్యం కావాలి, మహిళలు ఎలా అయితే బాగుంటారు, మహిళలకి ఎటువంటి ఉపయోగాలు కావాలని లక్ష రూపాయలు సంవత్సరానికి రాహుల్ గాంధీ గారు మహిళలకు ఇస్తున్నారు. రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా గెలిపిస్తే మనకు లక్ష రూపాయలు వస్తాయి. Fifty percent reservation government central jobs కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు వస్తాయి. మహిళలకి ఈ లక్ష రూపాయలు కాకుండా ఇంకా సబ్సిడీ లోన్స్ కానీ మిగతా ఏవైనా కానీ మహిళలకి చాలా ఉపయోగపడే స్కీమ్స్ ఉన్నాయి. కాబట్టి మనం రాహుల్ గాంధీ గారిని గెలిపించాలని నేను ప్రతి ఒక్క ఆడపడుచుని కోరుకుంటున్నాను.